South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
సీతారామ ప్రాజెక్టు అధికారులపై మంత్రులు అసహనం వ్యక్తం చేశారు. మూడు రోజుల్లో ప్రారంభించాల్సిన ప్రాజెక్టుపై అశ్రద్ధ వహించారంటూ మండిపడ్డారు. పంప్ హౌస్ రన్ చేసి ప్రారంభించడానికి వాటర్ సరిపోతుందా అంటూ నిలదీశారు. తమ ప్రశ్నలకు అధికారులు భిన్న సమాధానాలు ఇవ్వడంపై మంత్రులు సీరియస్ అయ్యారు. పంప్ హౌస్లో నీరు వచ్చేలా చేసి మా ముగ్గురు మంత్రులకు అధికారులు ఫోటోలు పంపితేనే ముఖ్యమంత్రి పర్యటిస్తారన్నారు మంత్రి తుమ్మల.
That is your duty. Krishna Reddy గారితో మాట్లాడుకోవచ్చు, ఎవరితో మాట నాకు సంబంధం లేదు. రేపు సాయంత్రానికి వస్తేనే సీఎం ప్రోగ్రామ్, లేకపోతే కథ. మీ ఇష్టం, మీరు చూసుకోండి.
రెండు పంపింగ్ స్టేషన్స్ రెండింటికి బిగలు వేసి ఇప్పుడు రేపు సాయంత్రం వరకు ఎట్టి పరిస్థితుల్లో ఆన్ చేసి నాకు, కుమార్ గారికి, శ్రీనివాస్ గారికి ఫోటోలు పంపారు.
శ్రీనివాస్ గారు, that is your duty. Krishna Reddy గారితో మాట్లాడుకోవచ్చు, ఎవరితో మాట నాకు సంబంధం లేదు. రేపు సాయంత్రానికి వస్తేనే సీఎం ప్రోగ్రామ్, లేకపోతే కథ.
సీతారామ ప్రాజెక్టును హై ప్రయారిటీగా తీసుకున్నామన్నారు మంత్రి ఉత్తమ్. భూసేకరణలో రైతులు ప్రభుత్వానికి సహకరించాలని కోరారు. పాలేరు లింకు కెనాల్కు చెందిన టెండర్లు కూడా త్వరలో పూర్తి చేస్తామని చెప్పారు.
సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు రాష్ట్రంలో హై ప్రయారిటీ ప్రాజెక్టుగా చేపట్టబోతున్నాము. ఎన్ని వేల కోట్ల నిధులు అవసరమున్నా వెచ్చించి జిల్లా ప్రజలు ల్యాండ్ అక్విజిషన్ లో కోఆపరేట్ చేయాలి. ల్యాండ్ అక్విజిషన్ కోఆపరేట్ చేసి పనులు యుద్ధ ప్రాతిపదికన చేయించి ఈ పదిహేను ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా పంప్ హౌస్ స్విచ్ ఆన్ చేస్తున్నాం. పదిహేను ఆగస్టు రెండు వేల ఇరవై ఆరున ప్రాజెక్ట్ కూడా పూర్తి స్థాయి ఆయకట్టు నీళ్లు వచ్చే విధంగా పనులు చేస్తామని చెప్పి ఈరోజు ఖమ్మం ప్రజలందరూ కూడా హామీ ఇస్తున్నాం.